హలో హాయ్ నమస్తే, this is Suma. Welcome to my channel Gruhini the home maker. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం చూడబోతున్నాం ట్రావెల్ వ్లాగ్. అవునండి, మేము సాటర్డే మాకు దగ్గరలో గల ఒక గుడికి వెళ్ళాం. ఆ గుడే చంద్ర చూడేశ్వర స్వామి టెంపుల్. అది తమిళనాడు రాష్ట్రంలో కృష్ణగిరి జిల్లాలో హోసూరు పట్టణంలో ఉందన్నమాట. కొండ మీద ఉన్న ఈ గుడి ఎంతో ప్రశాంతమైన వాతావరణంలో ఎంతో అందంగా కట్టబడిన ఒక పురాతనమైన దేవాలయం. ఇప్పుడు మనం ఈ దేవాలయం యొక్క విశేషాలు మాట్లాడుకుందాం. మా ఇంటి దగ్గర నుంచి బయలుదేరితే మాకు గంటన్నర పట్టిందండి ఈ దేవాలయాన్ని చేరుకోవడానికి. మేము మా ఇంటి దగ్గర నుంచి బయలుదేరి సర్జాపూర్ రోడ్డు మీదుగా అత్తిబెల్లి వెళ్ళి అక్కడి నుంచి హొసూరుకు వెళ్ళి తర్వాత ఈ టెంపుల్కి వెళ్ళడం జరిగింది. ఇది కొండ మీద ఉంటుందండి. నిజంగా చాలా అద్భుతంగా ఉందని చెప్పుకోవచ్చు. మనం బస్సు లేదా ట్రైన్లో వెళ్ళాలి అనుకున్నా కూడా ఈ గుడికి చేరుకోవచ్చు. బెంగళూరు వాసులైతే డైరెక్ట్గా కారులో వెళ్ళిపోవచ్చు. మిగతా ప్రాంతాల నుండి వచ్చే వాళ్ళకి బస్సు కానీ ట్రైన్ కానీ వెసులుబాటుగా ఉంటుంది. బస్ స్టాండ్ నుంచి రెండు కిలోమీటర్లు, రైల్వే స్టేషన్ నుంచి అయితే రెండున్నర కిలోమీటర్లు డిస్టెన్స్లో ఈ ఆలయం కట్టబడి ఉంది. ఈ ఆలయం కొండపై మూడు ఎకరాల విస్తీర్ణంలో ఉంది. అలాగే ఈ కొండ దిగువ నుండి ఆలయానికి కార్లు వెళ్ళడానికి ఒక దారి, అలాగే మెట్ల కాలిబాట కూడా ఉంది. సుమారుగా రెండు వందల మెట్ల కాలిబాట అనమాట అది. మనం ఏ దారైనా చూసుకోవచ్చు. మరీ ఎక్కువ కొండ మీద ఎక్కువ ఎత్తుగా కూడా ఉండదండి. చాలా అందంగా కూడా చూడడానికి ఉంటుంది. మనం కారులో అయినా వెళ్ళిపోవచ్చు, మెట్ల దారిపైన వెళ్ళొచ్చు. మేము కారులోనే వెళ్ళిపోయాము. చూసారా, మీకు గుడి కనిపిస్తుంది. ఎంతో ప్రశాంతంగా ఉంది కదండి ఈ వాతావరణం. చంద్ర చూడేశ్వర స్వామి అంటే చంద్రుణ్ణి తన తలపై ధరించిన శివుడు అని అర్థం. అలాగే ఇక్కడ పార్వతీదేవి పేరు మరగతాంబికే తల్లి అని పిలుస్తారు. ఈ శివుని గుడికి రీచ్ అవ్వాలి అనుకున్నప్పుడు దారిలోనే మనకి వేరొక శివుని గుడి కూడా తగులుతుంది. ముందుగా ఈ ప్రధాన ఆలయానికి వెళ్ళి వచ్చేటప్పుడు ఆ గుడిని కూడా చూసుకుని వచ్చాము. ఇంకా స్థల పురాణానికి వెళితే, ఒకప్పుడు ధర్మదేవుడు తెన్పెన్నా నది ఒడ్డున శివునికి తపస్సు చేశాడని ఈ ఆలయానికి సంబంధించిన పురాణ కథనం. తన తపస్సు ఫలితంగా తనను శివవాహనంగా స్వీకరించమని శివునిని ప్రార్థించాడు. అతని కోరిక మేరకు శివుడు అతన్ని ఎద్దుగా మార్చి వాహనంగా చేసుకున్నాడు. దీంతో సంతోషించిన ధర్మదేవుడు ఈ ప్రదేశంలో తనదైన ఆకారంలో పర్వతాన్ని సృష్టించి దానిపై పెంకుతో లేచి భక్తులను ఆశీర్వదించమని వేడుకున్నాడు. దాని ప్రకారం శివుడు వృషభ రూపంలో వృషభస్థలం అనే పర్వతాన్ని సృష్టించి అక్కడే ఉన్నాడు అని చెప్తారు. ఈ ఆలయంలో అమ్మవారిని తీసుకురావడానికి శివుడు ఉడుము రూపంలో అమ్మవారి దగ్గరకు వెళ్ళాడని, ఆ ఉడుము పచ్చరంగులో ఉందని, అయితే దాన్ని పట్టుకోవడానికి వెళ్ళిన అమ్మవారు దాన్ని తోకను ముట్టుకోగా అమ్మవారు మొత్తం పచ్చగా మారిపోయిందని చెప్తారు. దానివల్లే అమ్మవారికి ఇక్కడ పేరు మరగతాంబిక అని పిలుస్తారు. అంటే పచ్చగా ఉన్న అమ్మవారు అని అర్థం. ఇక్కడ పచ్చనిదనం అంటే ప్రకృతికి చిహ్నంగా, అలాగే సూర్యరశ్మితో జరిగే ఫోటోసింథసిస్కి చిహ్నంగా కూడా చెప్తారు. మూడు ఎకరాల విస్తీర్ణంలో ఉన్న ఈ ఆలయం రెండు ప్రదక్షిణాలతో కూడి ఉంటుంది. ఈ ఆలయ దేవత స్వయంభులింగంగా దర్శనమిస్తుంది. ఈ ఆలయంలో గర్భగుడి, అర్ధమండపం, మహామండపం మరియు ఉత్సవ మండపం కూడా ఉన్నాయి. అలాగే మరగతాంబిక ఆలయం, వల్లి షణ్ముగ దేవనై, రసగణపతి మరియు సప్తమాతరులకు ప్రత్యేక ఆలయాలు ఉన్నాయి. మొత్తం అరవై మూడు నాయన్మార్ల విగ్రహాలు ఉన్నాయి. ఇక్కడ హుజూరు ప్రాంతంలో తమిళ్తో పాటు తెలుగు, కన్నడ మాట్లాడే ప్రజలు కూడా ఉన్నారు. అందువల్ల ఇక్కడ మనకి ఏమైనా ఉత్సవాలు జరిగినప్పుడు తమిళ్ మరియు తెలుగు, కన్నడ ప్రాంతాల నుండి కూడా భక్తులు వస్తారు. ఇక్కడ తమిళనాడు ముఖ్యమంత్రి అన్నదాన పథకం ప్రకారం ప్రతిరోజు కూడా వంద మందికి అన్నదానం చేస్తారు. చూశారు కదా, ఈ ఆలయం నుండి దిగిపోతున్నామండి. అలా దిగిపోతున్నప్పుడు కొండ మీదనే మరొక గుడి కట్టారు. ఇది పురాతనమైన గుడి కాదండి, ఈ మధ్యనే కట్టారు. శ్రీ కాళికాంబ సమేత కమటేశ్వర స్వామి ఆలయం. అంటే ఇది కూడా ఒక శివుని రూపంలో ఉన్న గుడి. కొత్తగా కట్టబడిన ఎంతో రంగురంగులతో ఎంతో అందంగా తీర్చిదిద్దబడిందండి. ఎంతో పురాతనమైన చరిత్ర కలిగిన ఈ చంద్రచూడేశ్వర స్వామి టెంపుల్ని మీకు వీలైతే తప్పకుండా దర్శించండి. ఈ టెంపుల్ దర్శనం తర్వాత మేము చిన్న తిరుపతి కూడా వెళ్ళాము. ఇది బెంగళూరులోని చిన్న తిరుపతి. మీ అందరికీ కనుక ఈ వ్లాగ్ నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మనం వేరొక వ్లాగ్లో కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం. Thank you for watching.